కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని విద్యార్థులు ధర్నా చేపట్టారు. కోటి మహిళా కళాశాలలో ఆందోళనకు దిగిన విద్యార్థినులు కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేసింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపును ఇవ్వలేదన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా పేరు మార్చింది. తమ డిగ్రీ పూర్తి అవుతున్న నేపథ్యంలో ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల తమకు ఏ ప్రతిపాదికన సర్టిఫికెట్ ఇస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. తమ భవిష్యత్తు అయోమయంగా మారిందని అంటున్నారు విద్యార్థినులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే జోక్యం చేసుకుని యూజీసీలో చేర్చాలని విజ్ఞప్తి చేశారు.
డిస్కషన్ అవుతుంది. ఈ స- ఈ సమావేశాల్లో డిస్కషన్ అవుతుంది. నాకు అష్యూరెన్స్ ఇచ్చారు. నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడాను. ఇప్పుడు అదే చెప్తున్నాను, అబద్ధం ఏం చెప్పట్లే కదా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.